Hello everyone, welcome to KNR Insta Police. Diwali చెడు పైన మంచి విజయం సాధించిన రోజు. అదేవిధంగా మీలోని ఓటమి అనే చెడుని మంచి అనే గెలుపు ద్వారా సాధించాలని అందరికీ దివాళీ శుభాకాంక్షలు. అయితే KNR institute machine 2025లో భాగంగా ప్రతి విద్యార్థిని దృష్టిలో పెట్టుకొని జనవరి నుండి అక్టోబర్కి సంబంధించిన దాదాపుగా 600 కరెంట్ అఫైర్ బిట్స్ ని మేము PDF రూపంలో ఎగ్జామ్ అడ్డా యాప్ లో అవైలబుల్ గా ఉంచాం. జస్ట్ ఈ 600 current affairs బిట్స్ ని కేవలం మేము 99 రూపాయలకు మాత్రమే అందిస్తున్నాం. సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో daily test and topic wise test తో పాటు KNR exam అడ్డా యాప్ లో ఎవ్రీ సండే నిర్వహిస్తున్న గ్రాండ్ టెస్ట్ యొక్క PDF ని మీరు పొందాలంటే ఎగ్జామ్ అడ్డా యాప్ ని పర్చేస్ చేయండి. అయితే దివాళీ ఆఫర్ లో భాగంగా ఈ ఎగ్జామ్ అడ్డా యాప్ ని మేము జస్ట్ 499 రూపీస్కే అవైలబుల్ గా ఇస్తున్నాం అనమాట. ఈ ఆఫర్ అనేది ఈ రోజుతో పాటు రేపు మాత్రమే ఉంటుంది. ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. Thank you.